హలో అండి అందరికీ. ఈరోజైతే దోసకాయ రోటి పచ్చడి, అది మా విలేజ్ స్టైల్లో మేము ఎలా చేస్తామో చూసేయండి. సో ఫస్ట్ అయితే దోసకాయని కట్ చేసి పెట్టుకోండి. వంకాయ, టమాటా, పచ్చిమిర్చి. వంకాయ టమాటా ఎందుకు వేస్తామంటే పచ్చళ్ళలో గుజ్జు రావడం కోసం, దోసకాయ పచ్చడిలో గుజ్జు రావడం కోసం వంకాయని మేమైతే యూజ్ చేస్తాం. మా విలేజ్ స్టైల్లో మేము ఎలా చేస్తాం అనేది. ఇంకా దోసకాయ ముక్కలు కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది పచ్చడి కాబట్టి కర్రీలో అయితే ఉడికిపోతాయి. ఇలా టమాటాలు, వంకాయ, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇవి వేగిన తర్వాత, ఆరిపోయిన తర్వాత చింతపండు లైట్గా 2-3 రెబ్బలు వేసేసి ఇందులో దించేటప్పుడు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా తీసుకొచ్చిన మగ్గిన వాటిని తీసుకొచ్చి చిన్న రోట్లో, మేమైతే చిన్న రోట్లో నూరుకుంటున్నాము. పచ్చిమిర్చి ఏమైతే వేసామో, స్పైసీ ఎక్కువ తినే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. దోసకాయ పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. ముందైతే పచ్చిమిర్చిని కొంచెం గుజ్జులాగా నూరేసుకున్న తర్వాత కొంచెం ఏంటంటే చిందుతూ ఉంటాయి, ఎందుకంటే ఆయిల్లో ఇవి వేగినాయి కదా, ఇవంతా ఇట్లా మగ్గి ఉంటాయి. ఇంకా నూరేటప్పుడు చిందితే మళ్ళీ కూడా ఇది అవుతుంది. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి నూరేసుకోండి మెత్తగా మెత్తగా నూరేసుకొని తర్వాత మనం దీంట్లో రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. అసలు చిన్నప్పుడైతే బాగా ఎక్కువగా తినేవాళ్ళం అనమాట, అంత బాగుండేది. అంత తిన్నా కూడా మనం పచ్చడితోనే ఎక్కువ అన్నం తినేస్తాం అనమాట. పచ్చిమిర్చి బాగా నూరేసిన తర్వాత దానిలోకి టమాటా ఇంకా వంకాయ ముక్కలను కూడా వేసేసి నూరేసేసుకోవాలి. మీరు ఎక్కువ అంటే ఎక్కువ మా సైడ్ అయితే దోసకాయ పచ్చళ్ళు ఏవైనా రోటి పచ్చళ్ళు ఎక్కువగా చేసుకుంటారు. ఇంకా దోసకాయ పచ్చడి అంటే మనకు చెప్పక్కర్లేదు. ఇదంతా ఎందుకు వేస్తాం ఈ ముక్కలు అంటే, ఇలా చూడండి గ్రేవీగా అంటే ఇలా గుజ్జుగా ఎలా వచ్చిందో. ఇంకా దోసకాయ ముక్కలు ఏమి ఉండదు కదా దాన్ని ఒక్కదాన్ని వేస్తే, అందుకని చెప్పేసి ఈ రెండింటిని కూడా యాడ్ చేసేసుకొని ఇలా గ్రేవీలాగా వచ్చేలాగా చేసుకొని మొత్తం వేసేసుకోవాలి. ఇంకా అమ్మ నూరేస్తూ ఉంది. దానిలోకి తర్వాత నేను కొంచెం ఉప్పు, జీలకర్ర, ఇంకా చిన్నులపాయలు ఇవన్నీ ప్రతి రోటి పచ్చళ్ళలో వేసుకుంటాం కదా, అవి వేస్తేనే టేస్ట్. జీలకర్ర అయితే అసలు స్కిప్ చేయకుండా వేసేసుకోవాలన్నమాట. ఉప్పు సరిపడా వేసుకున్న తర్వాత రిమైనింగ్ కూడా వేసేసుకోవాలి. మనం వేడి వేడి అన్నంలో తింటున్నామంటే ఎంత అన్నం తింటామో అంత అన్నం తింటామన్నమాట, అంత బాగుంటుంది పచ్చడి అయితే. ఇంకా దీనిలోకి చిన్నులపాయలు, జీలకర్ర కూడా వేసేసి నూరేస్తున్నాం. ఈ రెండు కూడా వేసేసి బాగా, మరీ చిన్నులపాయలను పేస్ట్ చేయక్కర్లేదు, పైన దాని తోలు ఉంటుంది కదా దాంతోనే వేసేసేయండి. ఆ రెండు కూడా మెదిగిన తర్వాత ఈ దోసకాయ ముక్కల్ని కొన్ని వేసేసి ఈ గుజ్జులో అంతటిని కలిసేలాగా కొంచెం కొంచెంగా నూరుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందన్నమాట.
మీకు ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలి పచ్చళ్ళు అనుకునే వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, సరిపడా కాకుండా ఇంకా కొంచెం ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. లైట్గా స్పైసీ ఉంటే చాలు, అంత ఓవర్ కూడా ఉన్నా కూడా తినలేం కాబట్టి. ఇంక ఇది మొత్తం కలిపేసి కొంచెం తీసి మళ్ళీ రిమైనింగ్ ముక్కలను కూడా వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. నాకైతే చాలా చాలా ఇష్టం రోటి పచ్చళ్ళు, ఏ అయినా బాగుంటాయి, దోసకాయ పచ్చడి అయితే ఇంకా బాగుంటుంది, అన్ని పచ్చళ్ళు బాగుంటాయి. ఇంకా రిమైనింగ్ ముక్కలు కూడా వేసేసుకొని ఆ గ్రేవీలో దంచేసుకుంటే మనకి దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఇంకా దీన్ని తీసుకెళ్ళి తిరుమాత వేసేసుకోవడమే. అది నూరేటప్పుడే తినాలి అనిపించేలాగా ఉంటుంది దోసకాయ పచ్చడి అయితే. ఎవరన్నా ఈ పద్ధతిలో ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా ఈ తిరుమాత అన్నీ కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసి అవన్నీ కూడా ఇందులో పచ్చడి వేసేస్తున్నాం. ఇంక మొత్తం కలిపామంటే ఇంక వేడివేడిగా మనకి దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. మా ఊరి పద్ధతిలో మేము దోసకాయ పచ్చడి అయితే ఇలా చేసుకుంటాం. మరి మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you for watching.